హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు CBR కాంచీపురంలో అయితే ఉన్నాను. క్రిస్మస్ వచ్చేసింది కదా, క్రిస్మస్ కోసం క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ రెండు కూడా అండి స్పెషల్ కలెక్షన్ వచ్చింది, స్పెషల్ offers కూడా ఉన్నాయి. చాలా కొత్త డిజైన్స్ వచ్చాయండి ఈసారి కూడా. అండ్ మీరు నమ్మలేరు, చాలా తక్కువ ప్రైస్లో కూడా ఇస్తున్నారు. ఎప్పట్లాగే ఒక్క చీర కూడా Free shipping ఉంటుంది. మీరు ఆన్లైన్లో ఎక్కడున్నా సరే, అంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఏ ప్లేస్లో నుండి మీరు ఆర్డర్ చేసుకున్నా సరే Free shipping అయితే ఉంటుంది. ఇక స్టోర్ వచ్చేసి మనకి సరూర్ నగర్లో ఉంటుందండి. ఇంకా క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ కావాలి అంటే కనుక ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి, డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయి. ఇక వీడియోలో చూపించినటువంటి కలెక్షనే కాకుండా మీకు ఫ్యాన్సీ చీరలు కావాలన్నా, పెళ్ళిళ్ళ కోసం ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్ కావాలి అన్నా కూడా అన్నింటిపైన కూడా మంచి offers, డిస్కౌంట్స్ అయితే రన్ అవుతున్నాయి. ఒక్కసారి స్టోర్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం. ఇంకా ఎలాంటి శారీ అండి?
చాలా డిఫరెంట్గా మన బాడీ అంతా సిల్వర్ డిజైన్స్తో, బార్డర్ వచ్చేసి మనకి గోల్డ్ బార్డర్లో.
ఆల్ ఓవర్ సిల్వర్ జరీ
ఎందుకంటే మనకి క్రిస్మస్ సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయి, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి చాలా స్పెషల్గా వచ్చింది చూడండి. పళ్ళు చూసారు ఎంత ఉందో, 1 మీటర్ పళ్ళు వచ్చింది. ఇలా బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్లో
బార్డర్ కూడా మంచి బిగ్ బార్డర్తో ఉంది చూడండి.
చాలా అంటే చాలా బాగున్నాయి వెరైటీస్ అన్నీ కూడా. ఇది వచ్చి చూడండి, ఇది ఒక డిజైన్,
మంచి red colour, red and green.
ఇది ఒక డిజైన్ వచ్చింది. డిజైన్స్ చాలా అంటే చాలా వచ్చింది. ఇది టోటల్గా మనకి గోల్డ్లో వచ్చింది చూడండి. అది బాడీ సిల్వర్, బార్డర్ గోల్డ్ వచ్చేసి టోటల్ గోల్డ్లో వచ్చింది అనమాట.
అట్లా ఇదేమో మీనాకారి కూడా
ఇలా ఇది ఒక డిజైన్. మీరు క్లాత్ కూడా చూసుకోవచ్చు, లైట్ వెయిట్లో ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది చూసుకోవచ్చు. సారీ అంతా కూడా మీకు చూడండి ఇంత లైట్ వెయిట్లో వస్తున్నాయి అన్నీ కూడా. ఇందులో కూడా మనకి కలర్స్ కూడా ఉన్నాయి. ఇలా ఇలా కొంచెం పేస్టల్లో కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనం ఈ సండే స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 1600లో ఇస్తున్నాం.
1600 కలర్
1600లో ఇస్తున్నాం. అది కూడా మన దగ్గర CBR అంటేనే Free shipping ఉంటుంది. కలర్స్ అయితే చాలా వచ్చినాయి, ఒకసారి అన్నీ చూడండి. ఇలా డిజైన్స్, కలర్స్ అన్నీ కొత్త కొత్తగా చాలా వచ్చినాయి. ఇదో బిగ్ బార్డర్స్ ఉన్నాయి, మీడియం బార్డర్స్ ఉన్నాయి ఇందులో. ఇదే చూడండి, ఇది బిగ్ బార్డర్లో వచ్చింది. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో ఇస్తున్నాం. అది కూడా Free షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇవే కాకుండా మన దగ్గర ఆల్ వెరైటీస్ మీద స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. బ్రైడల్ కలెక్షన్ అయితే చాలా స్పెషల్గా ఉన్నాయి. ఎందుకంటే మన CBR అంటేనే ఓన్ వీవర్స్ కాబట్టి చాలా స్పెషల్ కలెక్షన్ ఉంది.
అందులోనూ
ఇవన్నీ మనకి సెల్ఫ్లో వచ్చినాయి.
సెల్ఫ్లో
మనకి టిష్యూ పట్టులోనే మొత్తం సిల్వర్ జరీతో వచ్చినాయి అనమాట. ఇలా కలర్స్ అయితే చాలా వచ్చినాయి, అన్ని పేస్టల్ షేడ్సే ఉన్నాయి. ఇలా చూడండి, ఇది ఒక కలర్.
లైట్ కలర్స్, కొంచెం డార్క్ కలర్స్ అండి. ఆల్ ఓవర్ సిల్వర్ జరీ, మొత్తం సెల్ఫ్లో ఇంకా.
మొత్తం టోటల్గా సిల్వర్ జరీతో టిష్యూలో వచ్చినాయి అనమాట. అది కూడా క్వాలిటీ చూసుకోవచ్చు మీరు ఇది, ఎందుకంటే మనకి ఇందులో తక్కువలో కూడా వస్తాయి, 1000 1200లో కూడా వస్తాయి. ఇది యాక్చువల్గా అంటే మనకి ఓన్ వీవర్స్ కాబట్టి స్పెషల్గా చేయించాం అనమాట. ఇవన్నీ కూడా మనం ప్యూర్లో చేయిస్తాము. అలాగే మనకి కొంచెం 3000 ఆ రేంజ్లో చేయించాం, కానీ మనం స్పెషల్గా ఇస్తాం, మగ్గం ధరలకి ఇస్తాం కాబట్టి ఓన్లీ 1600కే ఇస్తున్నాం మనం.
ఇది కూడా 1600 రూపీస్లో అండి.
చూడండి, మీరు క్వాలిటీ చూసుకోవచ్చు.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే
మీరు డైరెక్ట్ క్వాలిటీ షాప్కి వచ్చి క్వాలిటీ చూసుకుని తీసుకోవచ్చు అనమాట. అంత మంచి కలర్స్ వచ్చినాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి. ఇలా ఓన్లీ 1600లో ఇస్తున్నాం. మన CBR అంటేనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇలా ఇంకా చాలామంది అడ్రస్ కోసం అడుగుతున్నారు. మనకు సరూర్నగర్ కట్ట కిందనే వస్తుంది, కోదండరామనగర్లో CBR silks. ఇది చూడండి, 1600లో ఎంత మంచి కలర్స్ వచ్చినాయి అన్నీ. ఇలా ఇందులో అయితే మనకి చాలా అంటే చాలా ఉన్నాయి స్టాక్ కూడా. ఒక 200 పీసెస్ వచ్చినాయి మనకి ఇందులో. ఇలా చూడండి ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. ఇవన్నీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది సిబిఆర్లో. ఓన్లీ 1600కి ఇస్తున్నాం. ఇవే కాకుండా ఇంకా బ్రైడల్ కలెక్షన్లో అయితే చాలా స్పెషల్ కలెక్షన్ ఉంది, ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఉన్నాయి. అది కాకుండా ఇంకా స్పెషల్ కౌంటర్లో 6000కి 3 పీసెస్, 6000కి 4 పీసెస్ అలా కూడా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇవి చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో ఇస్తున్నాం. ఇలా ఇన్ని కలర్స్ వచ్చినాయి చూడండి. చూడండి సెల్ఫ్లోనే ఇందాక మనకి టిష్యూ టైప్లో చూపించిన, సిల్వర్ జరీలో చూపించిన, ఇవన్నీ కూడా మనకి గోల్డ్ జరీలో వచ్చినాయి చూడండి సెల్ఫ్లోనే.
ఇది
ఇందులో ఏంటంటే మనకి ఒక 4 కలర్స్ వచ్చినాయి. 4 కలర్స్లో కూడా మనకి లెవెండర్స్ అయితే ఒక 100 పీసెస్ వచ్చినాయి. మళ్ళీ అలా వస్తూనే ఉంటున్నాయి లెవెండర్స్, ఎన్ని వచ్చినా మన దగ్గర ఉండట్లేదు.
లావెండర్స్ చాలా స్టాక్ ఉందండి ఈ వీక్ కూడా.
చూడండి డిజైన్స్ చూడండి, కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి అన్నీ. ఇలా లెవెండర్స్లో చాలా అంటే చాలా వచ్చినాయి. అవే కాకుండా ఇంకా స్పెషల్గా కలర్స్ కూడా వచ్చినాయి, ఒక 4-5 కలర్స్ వచ్చినాయి అనమాట. ఇలా
లావెండర్ అయితే ఫుల్ స్టాక్ ఉంది, అందులో డిజైన్స్ ఉన్నాయి.
డిజైన్స్ సారీ సారీకి డిజైన్స్ ఉన్నాయి.
లావెండర్ కాకుండా కూడా మిగతా కలర్స్ కూడా ఉన్నాయి. ఇట్లా వీటిలో కూడా క్వాంటిటీ తీసుకోవచ్చు.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800కి ఇస్తున్నాం,
1800 రూపీస్.
ఓన్లీ 1800.
ఇది చూడండి ఎన్ని కలర్స్ వచ్చాయి చూడండి. ఈ డిజైన్స్ అన్ని కొత్తవి వచ్చినాయి చూడండి. మన సెల్ఫ్లోనే మనం ఇచ్చే కాకుండా ఇప్పుడు కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇలా చూడండి ఎన్ని ఉన్నాయో సారీస్ అయితే మనకి చాలా అంటే చాలా వచ్చినాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. ఇవే కాదు మన దగ్గర కుప్పడం పట్టు కానీ సాఫ్ట్ సిల్క్లో కానీ ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఉన్నాయి. ఇలా చూడండి ఎన్ని ఉన్నాయి సారీస్. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800లో.
1800.
ఇట్లా ఇన్ని సారీస్ ఉన్నాయి మనకి. జస్ట్ మన వీడియోలో అయితే కొన్ని చూపిస్తున్నాం, 100 పైన ఉన్నాయి మనకి ఓన్లీ 1100లో అయితే. చూడండి ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1800లో. చూడండి చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి గోల్డ్ జెరీలో. ఇవన్నీ కూడా
కాంట్రాస్ట్లో అండి కలర్స్ అయితే చాలా బాగుంది.
కొత్త కలర్స్ అన్నీ కూడా ఇలా డిజైన్స్ కానీ కలర్స్ కానీ మీరు అన్నీ చూసుకోవచ్చు.
అంటే ఇందాక ఎక్కువ సెల్ఫ్లో చూసాం కదా, ఇప్పుడు కొంచెం బ్రైట్ కలర్స్ కాంట్రాస్ట్ బార్డర్స్లో.
ఇలా చాలా మంచి కలర్స్ వచ్చినాయి ఇవన్నీ కూడా.
And Christmas special collection ఆఫర్లో కూడా న్యూ ఇయర్ వరకే అండి.
Christmas and new ఇయర్ ఇవన్నీ స్పెషల్ అనుకోవచ్చు అన్నీ కూడా, కలర్స్ కానీ క్వాలిటీ విషయంలో కానీ.
అదే
ఎందుకంటే మనం ఓన్ వ్యవసాయం కాబట్టి చాలా స్పెషల్గా చేస్తాం. చూడండి ఇది స్పెషల్గా వచ్చింది డిజైన్. ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి, సేమ్ డిజైన్లో 5 కలర్స్ వచ్చినాయి. ఇలా ఫుల్ కాంట్రాస్ట్లో మనకి చూసారు ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి 21లో ఇస్తున్నాం, 2100లో ఇస్తున్నాం అనమాట.
2100.
మీరు కలర్ చూసుకోవచ్చు, సేమ్ డిజైన్లో 4 to 5 colours వచ్చినాయి. అవే కాకుండా ఇంకా మంచి మంచి డిజైన్స్ చాలా వచ్చినాయి. ఇలా చూడండి, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
రెడ్ కలర్ అండి, రెడ్కి రామా గ్రీన్ ఇచ్చారు. అలా చాలా ఉన్నాయి. ఈవెన్ ఆఫ్ వైట్లో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి.
చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చినాయి అనమాట. ఇలా ఇవన్నీ కూడా మనకి 21లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. చూడండి ఎంత మంచి కలెక్షన్లు వచ్చినాయో. ఇలా ఒకసారి కలర్స్ అన్నీ చూద్దాము. ఇందులో కూడా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయి.
కాస్ట్ ఎంత అన్నారు ఇప్పుడు?
ఇవన్నీ కూడా 21లో వస్తున్నాయి.
2100.
100లో ఇస్తున్నాం, అది కూడా మన CBR అంటేనే ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మనకి. ఇందులో అయితే మాత్రం మంచి కలర్స్ వచ్చినాయి, కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. ఇలా చూడండి ఎంత మంచి వెరైటీ. క్లాత్ కూడా మీకు లైట్ వెయిట్లో వచ్చింది.
ఇలా ఇవన్నీ కూడా మనకి 21లో వస్తుంది.
2100 రూపీస్ అండి. కలర్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో.
ఇలా బా వైట్లో, ఆఫ్ వైట్లో కూడా చాలా మంచి కాంబినేషన్ వచ్చింది. చూసారు ఎంత కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి 21లో ఇస్తున్నాం అనమాట.
లావెండర్లో కూడా 3-4 వచ్చాయి. దానికి కాంట్రాస్ట్ బార్డర్స్ డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయి.
కాంట్రాస్ట్ కాంబినేషన్స్ ఇవన్నీ. ఇలా చూసారండి ఎన్ని వచ్చినాయో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 21లో ఇస్తున్నాం.
2100.
చూడండి మనకి ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో టిష్యూలో వచ్చినాయి చూడండి. అది కూడా మీనాకారితో.
మీనాకారి.
ఇలా మంచి పళ్ళు, డిజైనర్ పళ్ళు వచ్చింది. Full contrast tissue blouse plain వచ్చింది అనమాట. సారీ అంతా మనకి ఫుల్ ఆల్ ఓవర్లో వస్తుంది డిజైన్ అంతా కూడా. ఇందులోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది ఒకటి చూడండి, ఇందులో కూడా చాలా డిజైన్స్ వచ్చినాయి. ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా మీకు లైట్ వెయిట్లో ఉంటాయి. టిష్యూలో కొత్త కొత్త డిజైన్స్ అన్నీ ఇస్తున్నారు మన బాబురావు గారు. ఈ మధ్యన 2 వీక్స్ నుంచి కొంచెం ఎక్కువ ఇవ్వలేదు వర్షాల కారణంగా, దానికోసం కొంచెం లేట్ అయింది. మళ్ళీ ఈ వీక్లో కొన్ని మంచి డిజైన్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా
సో వెదర్ అంత బాగాలేదు కాబట్టి
ఇది చూడండి ఎంత బాగున్నాయి. టిష్యూలో లైట్ వెయిట్లో వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 2600లో ఇస్తున్నాం.
2600 రూపీస్.
డిజైన్స్ కూడా బాగున్నాయి, మంచి క్లాస్గా స్మాల్ డిజైన్స్తో లైట్ మీనాతో బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 2600లో వస్తున్నాయి అనమాట.
2600 రూపీస్లో.
కలర్స్ డిజైన్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. ఇలా చూడండి, ఇలా చూసి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. టిష్యూలో చాలా వస్తున్నాయి కానీ డిఫరెంట్గా ఇచ్చారు. ఇవన్నీ కూడా స్మాల్ మీనాతో, చిన్న చిన్న బుటీస్తో, మీడియం బార్డర్స్తో చాలా డిఫరెంట్గా ఇచ్చారు. ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, 6000 7000 ఆ రేంజ్లో ఉంటాయి. మనం ఓన్ వ్యవసాయం కాబట్టి మగ్గం ధరలకు ఇస్తాం. CBR అంటేనే మగ్గం ధరలకు ఇస్తారు. అలాగే మనకి అది కూడా ఫ్రీ షిప్పింగ్లో 2600లో ఇచ్చేస్తున్నాం ఇవన్నీ కూడా.
2600.
చూడండి క్వాలిటీ చూసుకోవచ్చు, ఆ డిజైన్ చూసుకోవచ్చు. ఇలా 2600లో మనకి ఇంత మంచి కలర్స్ వచ్చినాయి. ఇలా చూడండి ఇన్ని సారీస్ వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 2600లో.
సో ఇప్పుడు ఎలాంటి వెరైటీ చూపిస్తున్నారు?
ఇవన్నీ కూడా రేసంలోనే కుట్టులో వచ్చినాయి అనమాట. ఇది చూడండి మనకి యాక్చువల్గా మనకి సేమ్ ఇవన్నీ చూస్తుంటే మనకి బ్రైడల్లో చూస్తాం, మనకి 20-25 థౌజండ్లో వచ్చే డిజైన్స్, ఆ కాంబినేషన్స్ అన్నీ కూడా మీకు అన్నీ చూసుకోవచ్చు.
కలర్ బాగుంది. సేమ్ అలాంటి కలర్ కాంబినేషన్లో
బాడీ డిజైన్ కానీ, పళ్ళు డిజైన్ కానీ, ఇలా కాంట్రాస్ట్లో బ్లౌజ్. మీకు బార్డర్ అయితే ఇంకా స్పెషల్గా వచ్చింది చూడండి.
12 ఇంచెస్ బార్డర్లో. ఇందులో ఏంటంటే కలర్స్ అయితే చాలా వచ్చినాయి. ఇది ఒక డిజైన్లో
బాగుంది చూడండి, ఇది సేమ్ అసలు ప్యూర్ లాగే ఉంది.
సేమ్ ఇంకా చూస్తుంటే మనకి 15 నుంచి 25,000 దాకా వచ్చే డిజైన్స్, ఆ కాంబినేషన్స్ కూడా చూస్తే అలాగే అనిపిస్తున్నాయి.
క్లాత్ కూడా అంతే సాఫ్ట్గా ఉంటుందండి.
ఎందుకంటే మనం ఓన్ వ్యూవర్స్ కాబట్టి చాలా స్పెషల్గా చేయించాం. ఈ డిజైన్స్ కూడా కొత్తగా వచ్చినాయి చూడండి. ఈ డిజైన్ అన్నది కొత్తది. మార్కెట్లో ఎక్కడైనా చూసినా సరే మనకి 8,000 9,000 ఆ రేంజ్లో ఉంటాయి. ఎందుకంటే మన ఓన్ వ్యూవర్స్ చాలా స్పెషల్గా ఇస్తాం. Every Sunday plus Christmas special ఆఫర్లో ఇస్తున్నాం. 2800లో ఇస్తున్నాం.
2800.
ఇలా చూడు, చాలా అంటే చాలా వచ్చినాయి మనకి ఇందులో. ఇదో కలర్ చూడండి, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్, కుట్టు బార్డర్లో వచ్చినాయి. 2800లో వచ్చినాయి అనమాట.
అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే, గ్రీన్ బార్డర్
కలర్స్ అన్నీ చూపిస్తాను మీకు. చాలా వచ్చినాయి కలర్స్ ఇందులో మీకు. ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అన్నీ కూడా
డిజైన్స్ కానీ.
కొత్త డిజైన్స్. చూడ కలర్ కాంబినేషన్ అలాగే కనిపిస్తున్నాయి కానీ డిజైన్లు అన్నీ మాత్రం కొత్తగా వచ్చినాయి. ఇలా
Christmas and new year special అండి. ఇంకా ఎలాగూ ఇది కూడా బాగుంది.
ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. 2800లో ఇంత మంచి కలెక్షన్ వచ్చింది చూడండి. ఇలా ఇది చూడండి, చిన్న డిజైన్స్లో మంచి గ్రీన్ కాంబినేషన్. ఇది చూడండి, ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం. అది కూడా Free shipping. ఇలా ఇన్ని డిజైన్స్ ఉన్నాయి మనకి. ఇది కూడా మనకి ప్యూర్ గోల్డ్ జరీలోనే వచ్చినాయి. ఇది కూడా మనకి కుట్టు బార్డర్లో కొంచెం మీడియం బార్డర్స్ వచ్చినాయి అనమాట.
ఓకే,
ఇవన్నీ కూడా స్మాల్ డిజైన్స్ వస్తాయి. ఆల్ ఓవర్ డిజైన్లో వస్తుంది చూడండి.
ఇప్పుడు మనకి ప్యూర్ వరకు అన్నిటిపైన కూడా offers ఉన్నాయి కదండి ఇప్పుడు.
మొత్తం టోటల్ షాపులు అన్నీ కూడా స్పెషల్ డిస్కౌంట్స్లో ఉన్నాయి. బ్రైడల్ కలెక్షన్లు అయితే మనకి చాలా స్పెషల్గా ఇస్తున్నాము. అవే కాదు, కుప్పడ పట్టులో, లైట్ వెయిట్ పట్టులో, ఇక్కత్ పట్టులో అన్నింటి మీద కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయన్నమాట. ఇవి చూడండి ఎలా ఉన్నాయి, అన్నీ స్మాల్ డిజైన్లే ఇందులో. ఇలా చూసుకోవచ్చు,
మీడియం బార్డర్స్ ఇంక ఇవన్నీ
అన్ని మీడియం బార్డర్స్ వచ్చినాయి, చిన్న డిజైన్స్ ఆల్ ఓవర్ డిజైన్లో వచ్చినాయి. ఇందులోనే స్మాల్ మీనా కూడా వచ్చింది మనకి. ఇలా కలర్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి చిన్న డిజైన్లో. ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాం.
2300.
ఇలా చూడండి ఎన్ని వచ్చినాయి 2300లో. ఇంత మంచి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మీకు బార్డర్ అయితే చూసుకోవచ్చు, కుట్టు బార్డర్లో వస్తున్నాయి అనమాట. చూడండి, ఇలా ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, fancy colour, light and dark కాంబినేషన్లో. ఇలా సార్ కలర్స్ అన్నీ చూద్దాం. ఇది చూడండి, రెడ్ గ్రీన్ కాంబినేషన్. ఇలా ఇవన్నీ కూడా మనకి 2300లో వస్తుంది.
2300.
ఎల్లో రెడ్డిష్ ఇలా చాలా వచ్చినాయి మనకి. చూసారు ఎన్ని వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి 2300లో.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
అన్ని బ్రైట్ కలర్సే ఉన్నాయి మీకు, ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో. ఇవన్నీ కూడా మనకి 2300లో వస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి టిష్యూ ఫోర్ట్లోనే స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం ఇవన్నీ కూడా. అంటే మనకి సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉంటాయి ఇందులో, కలర్స్ డిజైన్స్ మనకి ఫుల్ లెంత్ బార్డర్లో వస్తాయి, 12 ఇంచెస్ బార్డర్లో ఉంటాయి, 16 ఇంచెస్ బార్డర్లో ఉంటాయి, మీడియం బార్డర్లు, చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో మనకి, చాలా ఉన్నాయి.
ఓకే, సింగిల్ సింగిల్ డిజైన్స్ ఏవైనా.
డిజైన్స్ అయితే మనకి సింగిల్ సింగిల్ వస్తాయి. ఏంటంటే మనకి డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకుంటే ఇందులో డిజైన్స్ కలర్స్ అన్నీ చూసుకోవచ్చు. చాలా స్పెషల్గా వచ్చినాయి. యాక్చువల్గా అయితే మనం 3500, 4000, 5000 దాకా సేల్ పెట్టింది. మనం ఈ క్రిస్మస్ ఆఫర్లో స్పెషల్గా ఇస్తున్నాం ఇవన్నీ కూడా. చూడండి 1900లో ఇస్తున్నాం, ఓన్లీ 1900, అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే.
1900.
చూడండి ఈ సారీ చూడండి, మనకి 5500 సారీ. ఇది కూడా మనం స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 1900లో ఇస్తున్నాం అనమాట. ఎందుకంటే మనకి స్టోర్కి వస్తే ఈ డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు. ఎక్కువ కలర్స్ ఉండవు, ఒక్కొక్కడే ఉంటుంది మనకి. 1 2 ఉంటాయి, ఒక్కో డిజైన్లో 2 కలర్స్, ఒక్కో దాంట్లో సింగిల్ డిజైన్ అలా వస్తాయి అన్నమాట. స్టాక్ అయితే మాత్రం చాలా ఉంది. ఇవన్నీ కూడా ఓన్లీ 1900లో ఇస్తున్నాను.
1900 రూపీస్లో ఇది.
చూసుకోండి ఎన్ని ఉన్నాయో చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా ఉన్నాయి. ఇలా
సో ఇవన్నీ సింగిల్ డిజైన్ సింగిల్ శారీ అట్లా ఉంటాయండి.
చాలా అంటే చాలా స్టాక్ అయితే మనకి చాలా ఉన్నాయి.
ఇంకా
ఇవన్నీ కూడా ఓన్లీ 1900కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
ఓకే,
చూసుకోవచ్చు, క్రిస్మస్ స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా ఓన్లీ 1900. చూసారు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఇలా నేను కొన్ని చూపిస్తున్నాను. చాలా అంటే చాలా ఉన్నాయి. డైరెక్ట్ స్టోర్కి వచ్చేసి వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు అనమాట. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ 1900లో ఎన్ని వచ్చినాయి చూడండి. చాలా స్పెషల్గా వచ్చినాయి ఇవన్నీ కూడా. సింగిల్ సింగిల్ డిజైన్స్లో ఉంటాయి ఎక్కువ. ఓన్లీ 1900లోనే ఇస్తున్నాం.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చాలా స్పెషల్గా వచ్చినాయి సెమీ పట్టులో, మన ప్యూర్ పట్టు కాదు, సెమీ పట్టులో మంచి కట్ వర్క్ బార్డర్స్ అన్ని మనకి కాంట్రాస్ట్ కలర్స్లో వచ్చినాయి అనమాట. చూడండి
మంచి బాటిల్ గ్రీన్ అండి.
కలర్స్ అయితే చాలా వచ్చినాయి. జస్ట్ మీకు శాంపిల్ చూపిస్తాను. ఇలా రెడ్ పళ్ళు వచ్చేసి రెడ్ బ్లౌజ్ ఇలా
బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సారీ అయితే మీకు చాలా బాగుంటుంది.
బాటిల్ గ్రీన్, రెడ్, మనకి ఒక లేస్ బార్డర్ అనేది ఇస్తారు.
ఇలా చూసుకోవచ్చు. ఇది బ్లౌజు హ్యాండ్స్కి వస్తుంది ఇట్లా. ఇది చాలా డిఫరెంట్గా ఇచ్చినాడు. కలర్స్ అయితే మనకి మంచి మంచి కలర్స్ వచ్చినాయి మనకి. ఇవన్నీ అలా వేస్తాను చూడండి. క్రిస్మస్ స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాం ఇవన్నీ కూడా. మామూలు మార్కెట్లో మీరు ఎక్కడైనా చూడొచ్చు, బిలో 2000 ఆ రేంజ్లో ఉంటాయి ఇవన్నీ కూడా. కానీ మన దగ్గర మాత్రం CBR సిల్క్స్లో చాలా స్పెషల్గా ఇస్తున్నాం. ఓన్లీ 1100లోనే ఇస్తున్నాం. ప్లస్ అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
1100 రూపీస్.
చూడండి, 1100కి చీర ఇస్తున్నా, ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో సారీస్ ఇస్తున్నా. ఇంటికి వచ్చేస్తాయి మనకి ఫ్రీ షిప్లో. సింగిల్ సారీ తీసుకున్నా సరే. క్వాంటిటీ అయితే మాత్రం ఓన్లీ 100 పీసెసే ఉన్నాయి, అది కూడా చెప్పేస్తున్నా మీకు. డైరెక్ట్గా ముందు బుక్ చేసుకున్న వాళ్ళకి ఇవన్నీ కూడా ఓన్లీ 1100 మాత్రమే. చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి.
లిమిటెడ్ స్టాక్ అండి, ఇంకా నచ్చితే మాత్రం.
ఇదిగో ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1100లో. ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 1100కే ఇస్తున్నాం. ఇవే కాకుండా ఇంకా స్పెషల్ ఆఫర్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. డైరెక్ట్ మన షాప్కి వస్తే ఇవన్నీ చూసుకోవచ్చు అనమాట. 6000కి 3, 6000కి 4, 2000కి 2. ఇవే కాకుండా బ్రైడల్లో 50% డిస్కౌంట్లో ఉన్నాయి. ఇంకా కాంబో ఆఫర్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. కుప్పడం పట్టులో ఉన్నాయి, లైట్ వెయిట్ పట్టులో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. ఇవైతే మాత్రం చాలా స్పెషల్గా ఇస్తున్నాం, ఓన్లీ 1100గా ఇస్తున్నాం.
1100 రూపీస్.
చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి.
ఇట్లా. సో చూసారు కదా, క్రిస్మస్ స్పెషల్ కలెక్షన్ అండి. ఇవే కాదు, ఇంకా స్టోర్కి వస్తే మనకి ఫ్యాన్సీ చీరల పైన offers ఉన్నాయి. అలాగే పెళ్ళిళ్ళ కోసం ప్యూర్ వెడ్డింగ్ శారీస్ కావాలి అన్నా కూడా offers అయితే ఉన్నాయి. ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేసి చూడండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.